PMC ప్రేక్షకులకు నమస్కారం. Welcome to Dhyana Prapancham programme. Dhyana Prapancham ప్రోగ్రాంలో ఈరోజు శ్రీలక్ష్మి మేడం నుంచి మరిన్ని అద్భుతమైన ధ్యానానుభవాలను మనం తెలుసుకోబోతున్నాం. ఇప్పుడు మనం తెలుసుకోబోయే అంశం ఎంత అద్భుతమో, ఎస్పెషల్లీ స్పిరిచువల్ పేరెంటింగ్ అంతా కవర్ అయిపోతుంది ఇందులో. స్పిరిచువల్ సైన్స్ ఎంత రుచికరంగా ఉంటుందో ఈ ఎపిసోడ్లో మనం చూడబోతున్నాం. ఇంకెందుకు ఆలస్యం, మేడం యొక్క అనుభవాలను చక్కగా వినేద్దాం. Hello madam.
నమస్తే మాస్టర్.
నమస్తే మేడం. మేడం, మీ అమ్మాయి కుశల అనుభవాలను, అంటే మీ సెకండ్ డెలివరీ మొదటి స్టేజ్ నుంచి, మీరు కన్సీవ్ అయిన దశ నుంచి మీ డెలివరీ అండ్ ప్రస్తుతం పాప 5th మంత్లో ఉంది. ఇప్పటి వరకు మాకు ఫుల్ ప్లెడ్జ్డ్గా ఆ మాస్టర్తో మీ యొక్క అనుభవాలను, ఆ మాస్టర్ రావడం ద్వారా మీరు ఎదిగిన అభివృద్ధిని అంతటినీ PMC ప్రేక్షకులకు అందించవలసిందిగా మా ప్రార్థన.
Thank you master.
Thank you.
ఎంత అద్భుతమైన ప్రశ్న అడిగి నేను నేర్చుకున్నవి ఇంకొక నలుగురికి ఇన్స్పైర్ చేసేలాగా అవకాశం ఇచ్చినందుకు మీకు శతకోటి ప్రణామాలు. అయితే మీరు సెకండ్ డెలివరీ గురించి చెప్పమంటున్నారు. ఇది చెప్పే ముందు మీకు తెలుసు మాస్టర్స్కి నా స్థితి అంతకుముందు ఎలా ఉండేదో. బ్యాక్ పెయిన్తో ఇబ్బంది పడుతూ పావుగంట కన్నా ఎక్కువ కూర్చోలేని పరిస్థితి. మరి ధ్యానం చేస్తూ చక్కగా సత్సంగం చేస్తూ అద్భుతంగా day by day, day by day అనుభవం ద్వారా జ్ఞానం అని నా అనుభవం ద్వారానే కాకుండా ఇలా ఛానల్స్లోనూ ప్రతిరోజు అటెండ్ అయ్యే సత్సంగంలోనూ గురువులు చెప్పే మాటలతోనూ మార్చుకుంటూ ఎదిగిన తీరులో నాకు అద్భుతమైన అవకాశం వచ్చిందండి. మాకు ఎప్పటి నుంచో ఉండేది సెకండ్ బేబీ ఉండాలి అని, ఇద్దరు ఉండాలి అని. కాకపోతే నా అనారోగ్య రీత్యా అందరూ ఏం కాదులే ఒక్కరు చాలు చక్కగా అద్భుతంగా ఉంది అనేవారు. కానీ నాకు అది మనసులో ఎప్పుడు ఉండిపోయేది. మాకు ఈ ధ్యానం దయ వలన, పత్రిజీ మాస్టర్ దయ వలన ఈరోజు మాకు అద్భుతంగా సెకండ్ బేబీ వచ్చారు ఈ లైఫ్లో. ఇది నిజంగా గాడ్స్ గిఫ్టేనండి. సెకండ్ బేబీకి మేము ప్లాన్ చేసుకునేటప్పుడు నాకు బ్యాక్ అంతా సెట్ అయిపోయింది, ఇంక ఓకే అనుకున్నాం. మాకు టైం వచ్చి మేము చెక్ చేసుకుని మాకు రివీల్ చేసుకునే ప్రాసెస్లో కూడా మాస్టర్స్ మా ముందుండి మమ్మల్ని డే 1 నుంచి కూడా మాకు అద్భుతాలే చూపించారు. అలాగా కన్ఫర్మ్ అయిన విషయంలో కూడా నేను కన్సీవ్ అయ్యాను అనేది కూడా నాకు న్యాచురల్‌గా ఏంటంటే మనకి టైంని బట్టి కన్సిడర్ చేసుకొని ఇంకా మనకి మెన్స్ట్రువల్ రాకపోతే అప్పుడు చెక్ చేసుకుంటాం. బట్ నాకు ఇక్కడ ఏంటంటే కృష్ణ మాస్టర్ ధ్యానం చేస్తూ ఉన్నప్పుడు వారికి కంగ్రాచ్యులేషన్స్ she got positive అని వచ్చింది.
మేడం, కృష్ణ మాస్టర్ అంటే మీరు చెప్తే శ్రీకృష్ణుడు అనుకుంటారు మేడం. కృష్ణ మాస్టర్ అంటే శ్రీకృష్ణుడు కాదు, కృష్ణ మాస్టర్ అంటే మేడం యొక్క హస్బెండ్.
అవునండి.
అయినా కానీ మేడం, ఇప్పుడు సార్కు మెసేజ్ రావడం అనేది ఒక షాకింగ్ లాగా అనిపిస్తుంది.
ఇది నిజంగానే షాకింగు.
ఓకే,
సర్ప్రైజ్ నిజం చెప్పాలంటే షాక్ కన్నా. ఎందుకంటే తనకి అది వచ్చింది, తను నాకు చెప్పలేదు. ఇలా నాకు మెసేజ్ వచ్చింది అని ఎళ్లి చెక్ చేసుకో అని చెప్పలేదు. నువ్వు ఎందుకో చెక్ చేసుకుంటే బావుంటది అని అన్నారు. నాకు ఇంకా టైం కాలేదు కదా అన్నా. లేదు లేదు ఒకసారి చూసుకో అన్నారు. రాలేదు. ఆ తర్వాత మళ్ళీ ఓకేలే అనుకున్నారంట ఆయన. మళ్ళీ నెక్స్ట్ డేనే మళ్ళీ సేమ్ మెసేజ్ ధ్యానంలో. కంగ్రాచ్యులేషన్స్ she got positive అని. మళ్ళీ వచ్చి చెక్ చేసుకోమన్నారు. అప్పుడు కూడా నాకు చెప్పలేదు ఇలా మెసేజ్ వచ్చిందని. మళ్ళీ వెళ్ళి చెక్ చేసుకున్నా. చెక్ చేసుకుంటే పాజిటివ్ వచ్చింది. <laughs> అది మామూలుగా లేదు మాస్టర్స్ అసలు.
ఆ టైంలో పర్టిక్యులర్గా మీ ఫీలింగ్ ఏంటి?
ఇంకా అసలు ఇంకా ఆనందానికి హద్దులు లేవు. ఇంకా అసలు ఇలా కూడా చెప్తారా? అయ్యో బాబోయ్! మనం అంటే ఎంత దయ వాళ్ళకి. మనం ఏం చేస్తున్నామని ధ్యానం చేసుకుంటున్నాం. మన ద్వారా నలుగురికి మన అనుభవం చెప్పి ఇన్‌స్పైర్ చేస్తున్నాం. అంతకు ముందులాగా సరికాని మాటలు, సరికాని ఆలోచనలు, సరికాని పనుల్లో లేము. ఇది చేస్తే ఇంత బెనిఫిట్సా? మనం ఏమి ఏదో వాళ్ళ కోసం డెడికేట్ చేయట్లేదు కదా! నన్ను నేను ఉద్ధరించుకుంటుంటే నాకు ఇన్ని లాభాలా అని మాకు అనిపించింది మాస్టర్.
తర్వాత ఫస్ట్ బేబీకి మీకు meditation తెలీదు, బట్ సెకండ్ బేబీకి మీకు meditation తెలుసు, స్పిరిచువల్ పేరెంటింగ్ గురించి కూడా తెలుసు.
అవునండి.
ఈ మొత్తం బేబీ ఎంటర్ అయినప్పటి నుంచి డెలివరీ అయ్యే వరకు ఈ మధ్యలో మీ బేబీతో ఎలాంటి సంభాషణలు మీకు ఉండేవి? బేబీతో మీ కన్వర్జేషన్ ఏంటి?
కన్ఫర్మ్ అయిన తర్వాత 2 మంత్స్‌లోనే నాకు మూమెంట్స్ తెలిసేవి. ఏమో మరి మనకి ధ్యానం చేయడం వలన, ఆ ఎరుక వలన మనకు ఆ అబ్జర్వేషన్ వచ్చిందో, లేదా లోపలున్న మాస్టర్ నాకు ఆ ఎనర్జీస్ ఇచ్చిందో నాకు తెలీదు. బట్ సమ్‌హౌ నేనైతే గెస్ చేయగలిగేదాన్ని తన మూమెంట్స్, తను కదలడము అవి 4th month నుంచే. తర్వాత మాకు ఇలా ఛానల్స్‌లో ధ్యాన మాతృత్వం అని ఉన్నాయి సబ్జెక్ట్స్. అవి నేను విన్నాను. కొంతమంది మెడిటేటర్స్ ఫార్వర్డ్ చేశారు. ఆ బుక్కు ప్రింట్ తీసుకుని చదువుకున్నాను కూడా, చదివాను కూడా. అంటే మనం జెండర్ కోసం అని కానీ, లేదా ఇదే కావాలని కానీ, ఏదో ఒక చిన్న థాట్‌ని రిలీజ్ చేస్తాం కదా! అది మనకు సరికాందని కూడా మనకు తెలీదు. నాకు ఫస్ట్ ఆల్రెడీ అమ్మాయి పుట్టింది కదా, ఈసారి అబ్బాయి రావాలని ఉంటది కదా క్యాజువల్‌గా. లేదా మన ఇంట్లో వాళ్ళు నీకు అబ్బాయి పుడతాడులే అంటారు. అలా మనకి సైకలాజికల్‌గా సబ్‌కాన్షియస్ మైండ్‌లో ఇవన్నీ ఉండడం వలన మనం కొంచెం ఆటిల వైపు అట్రాక్ట్ చేస్తూ ఉంటాం. అది కూడా సరికానిది అని నాకు అర్థమైంది. ఇక్కడ మనం న్యూట్రల్‌గా ఉండాలి. ఇచ్చింది నేచర్ ఇచ్చింది మనం తీసుకోవాలి. యాక్సెప్ట్ చేయాలి విత్ కంప్లీట్ లవ్ అండ్ ఎఫెక్షన్‌తో. సో, నేను అవన్నీ తెలుసుకోగలిగాను. ఇంకా పోతే నేను రోజు అటెండ్ అయ్యే సత్సంగ్‌లో అని మాస్టరు చాలా అద్భుతంగా ప్రేమతత్వాన్ని, తల్లి యొక్క మాధుర్యాన్ని అద్భుతంగా చెప్పేవారు. అలాగే ప్రతిరోజు కూడా నేను ఫుడ్డు తీసుకునే ఆహారంలో కూడా చక్కగా అమృతాహారాన్ని తీసుకుంటున్నట్టుగా మా అత్తగారు నా తల్లిలాగా ఆవిడ నాకు అన్నీ ఇస్తుంటే, నాకు ఇదిగో జేజమ్మ మనకి ఇది ఇచ్చిందిరా అని నేను పాపకి కమ్యూనికేట్ చేసేదాన్ని. ఇంత మంచి ఆహారం తీసుకుంటున్నాం అని నేను నమస్కారం చెప్పుకునేదాన్ని.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
అంటే బయట వ్యక్తితో మీరు ఎలాగైతే మాట్లాడతారో మీ లోపల ఉన్న బేబీతో సేమ్ కన్వర్జేషన్ చేసేవారు, అదే విధంగా మాట్లాడేవారు.
అవునండి. హాస్పిటల్ అపాయింట్మెంట్స్ ఉంటూ ఉంటాయి. అప్పుడు కూడా వెళ్ళేటప్పుడు చెప్పేదాన్ని. ఇదిగోరా ఇలా ఉంది ఈరోజు, మనం రేపు వెళ్తున్నాము, కొంచెం ఎర్లీ మార్నింగే బయలుదేరిపోతాం, హడావిడి అవుతుంది, అలా అన్నీ చెప్పడం. అక్కడికి వెళ్ళాక వెయిటింగ్ పీరియడ్ ఉంటుంది, వెయిట్ చేస్తున్నాం ఇప్పుడు, అలా <laughs> మనకి ఆ అవేర్నెస్ వచ్చేది. ఒక సోల్ అనేది దానికి రూపం ఉండాలి, లేదా నా పక్కనే ఉండాలి, లేదా ఒక ఏంటి గ్యాడ్జెట్లో మనం అదర్ వ్యక్తితో మాట్లాడుతున్నాం అని కాకుండా, మనకి ప్రతీదీ, మనకి ఈవెన్ మన జీవులు మన చుట్టూ ఉండే ఒక చీమ వెళ్తున్నా ఆ ఎరుక వస్తుంది ఇప్పుడు. అలాగా పాప గురించి, బేబీ గురించి నేను అద్భుతంగా మంచి పాజిటివ్గా ముందుకు వెళ్ళానండి. మంచి మంచి సాంగ్స్ వినడము, మ్యూజిక్ పెట్టుకోవడము, ఓం సౌండ్ పెట్టుకోవడము, అలాగే ధ్యానంలోను బుక్స్ చదవడము, ఇలా అన్నీ చేశానండి. అని మాస్టర్ ఒక బుక్ రాశారు, పిల్లల పెంపకం పెద్దల పాత్ర అని. అది కూడా మంచిగా నాకు చాలా హెల్ప్ అయింది. అంతకుముందు మాస్టర్ అదర్ మాస్టర్స్ బుక్స్ అలాగా. ఇక పోతే ఇలా తీసుకుని వెళ్ళే ప్రాసెస్లో నాకు నా నోట్లోంచి మామూలుగా అయితే మేము క్వశ్చన్ అడిగి పడుకుంటే మాకు ఏదో ఒకటి మెసేజ్ డ్రీమ్లో కానీ ఏదన్నా ధ్యానంలో కానీ చూపించేవారు మాస్టర్స్. ఇప్పుడు నేను క్వశ్చన్ అడగకుండానే నా మనసులో వస్తే చాలు వాటికి ఆన్సర్స్ వచ్చేవి. సపోజ్ నేను వాకింగ్కి వెళ్తుంటే కృష్ణ మాస్టర్ నేను, ఓకే మాస్టర్స్ కన్ఫర్మేషన్ వాళ్ళే ఇచ్చారు, మేము టెస్ట్ చేసుకోకుండా కన్సీవ్ అయ్యానని, మరి అదేదో జెండర్ కూడా వాళ్ళే చెప్పేయచ్చు కదా అని అనుకున్నాను నేను మనసులో అనుకున్నాను. ఆ రోజు నాకు డ్రీమ్లో చూపించారు మాస్టర్స్, ఒక డ్రీమ్ చూపించారు. ఆ డ్రీమ్లో అద్భుతంగా నా పక్కనే ఒక అమ్మాయి ఉండి ఆమె ప్రాబ్లమ్నంతా ఎక్స్ప్లెయిన్ చేస్తుంది. ఒకలాంటి టెస్ట్ పెట్టారు నాకు అక్కడ. నేను ఇలా ఇలా ఉన్నాను, నాకు ఇది కావాలి అని అన్నీ అడుగుతుంది ఆమె, చెప్తుంది నాకు దీనికి హెల్ప్ కావాలి అని. నేను ఎందుకో సంహవ్ బాగా కనెక్ట్ అయిపోయి, నువ్వేదైతే నువ్వు ఎంచుకున్నావో నీ ప్లాన్లో నువ్వు సక్సెస్ అవ్వడానికి నేను నీకు సపోర్ట్ చేస్తాను, ఈ విషయంలో నీ ఈ ప్రాసెస్లో నా ప్రాణానికి ఏదైనా అయినా కానీ పర్వాలేదు, నేను నీకు అండగా ఉంటాను అని అన్నాను అక్కడ. సోల్గా అక్కడ నేను అలా రియాక్ట్ అయ్యాను.
అలా అనగానే అక్కడ పెద్ద మెస్ దగ్గర నుంచుని మాట్లాడుకుంటున్నోళ్ళం. అది ఒక పెద్ద సినిమా ప్రొజెక్టర్ స్క్రీన్ అంత అయిపోయి, అది అలా షెల్టర్ ఓపెన్ చేసినట్టుగా షాప్ షెల్టర్ ఉంటది కదండీ! అలా ఓపెన్ అయిపోయింది ఆ మెస్సు. ఎదురుగుండా చూస్తే శ్రీకృష్ణ పరమాత్ముడు గోపికలతో అక్కడ బృందావనంలో ఉన్నారు. ఆయన పిల్లని గ్రోవి మోగిస్తున్నారు. ఊదుతున్నారు. అందరూ గోపికలు డాన్స్ చేస్తున్నారు. ఈ నా పక్కనున్న సోల్ ఏదైతే ఉందో అది వెంటనే ఆ షెల్టర్‌తో పాటు అలా ఎగిరిపోయి గాల్లోకి ఒక చుక్కలాగా అయిపోయింది. స్పీడ్‌గా ఒక స్టార్ ఒక చుక్క అలా ఎలా పరిగెడితే ఎలా ఉంటది? అలా వెళ్ళి ఆ కృష్ణుడి ఇక్కడ నుదుటి దగ్గర లోపలికెళ్ళిపోయింది. అలా వచ్చింది. నేను అప్పుడు మాస్టర్స్‌తో నేను అడిగి చెప్పించుకున్నాను. ఈ జ్ఞానం దీంట్లో ఏంటంటే, ఇలా సోల్ మీకు ఎవరైతే వస్తున్నారో వాళ్ళు మిమ్మల్ని టెస్ట్ చేశారు. టెస్ట్ చేసి ఆ తర్వాత ఇలా మీకు చూపించారు. అది అక్కడ నేను మళ్ళీ సడెన్‌గా ఉన్నట్టుండి మా తమ్ముడు కనిపించాడు. రియల్ లైఫ్‌లో బ్రదర్ అక్కడ కలలో. మా తమ్ముడు అలా ఎదురుకెళ్తుంటుంటే నేను చెప్తున్నాను. అది కృష్ణలోకం, అది కృష్ణలోకం, నువ్వు వెళ్ళొద్దు. మనకది ఎలిజిబిలిటీ కాదు అని చెప్తున్నా. కొంతసేపటికి మా తమ్ముడు వినిపించుకోకుండా ఒక అడుగు వేశాడు. అక్కడ నుంచి ఒక సింహం ఇలాగా భయపెట్టింది. ఆ వెంటనే కాలు వెనక్కి తీశాడు మా తమ్ముడు. సో, అలా నా కల ఎండ్ అయింది. అక్కడ మాస్టర్స్ ఇలా సోల్ వచ్చేటప్పుడు ఆమె సోల్ ప్లాన్‌లో ఎవరు తల్లిదండ్రులుగా కావాలో వాళ్ళు చూస్ చేసుకుంటారు. ఆ ప్రాసెస్‌లో ఆవిడ నీకు టెస్ట్ పెట్టింది అని చెప్పారు. అప్పుడు నేను ఒక క్వెషన్ అడిగా. మేడం దీంట్లో ఏముంది? ఏ తల్లైనా పిల్లకి తన ప్రాణాన్ని ఫలంగా పెట్టి చూసుకుంటది కదా! నేను అదే చేశాను కదా కలలో అన్నాను. కానీ అక్కడ నీకు డాటర్‌గా రాలేదు కదమ్మా! ఎవరో తెలియని వ్యక్తిలాగా వచ్చింది. నువ్వు తెలియని వాళ్ళకి కూడా నువ్వు అంత బాగా రెస్పాండ్ అవ్వగలిగావు. సో, she చోజ్డ్ you అని చెప్పారనమాట.
ఇప్పుడు వచ్చిన మీ అమ్మాయి పేరు కుశల. కుశల తన గత జన్మ ఏంటి?
కుశల పాస్ట్ కూడా చూపించారండి. పత్రిజీ గారి బర్త్‌డే అప్పుడు ఇక్కడ ఇన్ పర్సన్ ఈవెంట్ చేస్తే వెళ్ళాము. నవంబర్ 11న. వెళ్తే ఆ రోజు అక్కడ నా ఎక్స్‌పీరియన్స్ అడిగారు. స్టేజ్ మీద చెప్పాను. ఇలా నాకు బ్యాక్ పెయిన్‌తో దాని నుంచి బయటకొచ్చాను ధ్యానం ద్వారా. సో, ఈరోజు అద్భుతంగా ఇదిగో ఇంకొక బేబీకి జన్మనిచ్చే అవకాశం నాకొచ్చింది అని చెప్పాను. తర్వాత అందరినీ ధ్యానంలో కూర్చోబెట్టారు. నాకెవరో ఒక ఆవిడ తెలియని ఆవిడ నా భుజం తట్టి ధ్యానం అయిపోయాక మీకు జెండర్ తెలుసా అని అడిగారు. ఆ! తెలుసండి పాప అన్నా. I think I saw your baby in this meditation అని చెప్పింది. మా పాపను చూడటం ఏంటి అంటే, యాహ్! మీ పాపలానే అనిపించారు నాకు. చొట్టబుగ్గలతో ఒక పాప నవ్వుతూ కనిపించింది. ఆ పాప చెప్తుంది తను అంతకుముందు లైఫ్‌లో ఒక మునీశ్వరురాలు. ఎన్నో సంవత్సరాలు తపస్సు చేసి ఆవిడ పేరు మిశ్రా అని చెప్పారు. ఆవిడ వస్తుంది అని చెప్పారనమాట.
నిజంగా చాలా ఆనందం వేసింది. కళ్ళెంట నీళ్ళొచ్చినియి. ఎందుకంటే 2 రోజుల ముందే మా హస్బెండ్ నేను మామూలుగా పర్సనల్ టాక్‌లో మాస్టర్స్‌ని అడుగుతున్నావా పాప గురించి అంటే, నేను మాస్టర్స్‌ని డింపుల్స్ ఇమ్మని అడిగాను, చుట్టబుగ్గలు మా ఫ్యామిలీలో ఎవరికీ లేవు అని అన్నారు. కరెక్ట్‌గా ఆవిడ అదే సెంటెన్స్‌తో స్టార్ట్ చేసింది కాన్వర్సేషను. డింపుల్స్‌తో ఒక పాప నవ్వుతూ కనపడిందండి అని. నాకు నిజంగా కళ్ళంట నీళ్ళొచ్చినాయి మాస్టర్. ఏం సత్యం ఇది, ఎవ్వరికి ఏం చెప్పాలి, అది నాకు కృష్ణ మాస్టర్‌కి తప్ప ఎవ్వరికీ తెలియదు ఆ డింపుల్స్ టాపిక్. నేను కృష్ణ మాస్టర్‌ని పిలిచి నేనేం చెప్పకుండా మళ్ళీ ఆవిడతోనే చెప్పించాను. తను ఇంక అసలు కళ్ళంట నీళ్ళు పెట్టుకుని నిజమా నిజమా అంటున్నారు ఆనందంతో. చాలా అద్భుతంగా అనిపించింది. ఒక మునీశ్వరురాలు ఈ లైఫ్‌లో రావడానికి మమ్మల్ని చూస్ చేసుకున్నారు అంటే because of meditation.
ప్రకటనలు మీవి, ప్రచారాలు మావి, జీవితంలోని వెలుగులందరివి. PMC Telugu ఛానల్లో మీ యాడ్స్ కోసం సంప్రదించవలసిన ఫోన్ నంబర్స్.
ఇప్పుడు మీ డెలివరీ ప్రాసెస్ అసలు ఏ విధంగా మీ యొక్క ఇంట్యూషన్ మిమ్మల్ని గైడ్ చేసింది ఇక్కడ, అండ్ మీ ఇంట్యూషన్ మీరు ఎలా ఫాలో అయ్యారు, అండ్ ఈ డెలివరీ ప్రాసెస్లో మీ బేబీ ద్వారా మీరు నేర్చుకున్న లెసన్స్.
యా, నిజంగానండి. చాలా చాలా లెసన్స్ నేర్పింది. పాప మనం ధ్యానం చేసేస్తే గొప్పోళ్ళు వచ్చేస్తారు అంటానికి మనం కూడా అర్హత సంపాదించుకోవాలనుకుంటా. అందుకనే మాకు చాలానే టెస్టులు నడిచినాయి. వాటిల్లో ఏంటంటే ఫస్ట్ నా డెలివరీకి నాకు సర్జరీ అవ్వడం వలన అంతకుముందు మెటల్ డిస్క్ లోపల పెట్టారు కాబట్టి ఆ మెటల్ డిస్క్‌కి పైన కానీ కింద కానీ ఎపిడ్యూరల్ ఇద్దాము అని డాక్టర్ నాతో మాట్లాడారు. ఎందుకు అంటే ప్రతి ఒక్కరికి గర్ల్స్ అందరికీ తెలుస్తుంది, డెలివరీ ప్రాసెస్లో మత్తు ఇవ్వడానికి ఎపిడ్యూరల్ వాడతారు. అది ఓన్లీ అక్కడే ఇస్తారు, ఆ స్పైన్కే ఇస్తారు. సో నాకు ఆ స్పాట్ని మనం ముందే ఆ అనెస్థీషియన్తో ఎవరైతే మత్తిస్తారో వాళ్ళతో మనం ఒక కాల్ సెటప్ చేసుకుని ఆ ప్లేస్ని డిసైడ్ చేసుకుందాము. ఎందుకంటే ఎప్పుడు డెలివరీ అవుతుందో తెలియదు కదా, ముందే మనం హెడ్సప్గా ఆయనకి ఆ నాలెడ్జ్ ఇస్తే ఇబ్బంది అవ్వకుండా ఉంటుంది అని చెప్పింది డాక్టర్. అప్పుడు నేను డాక్టర్తో అన్నాను, యాక్చువల్గా ఎపిడ్యూరల్ ఇవ్వకుండా అవసరం పడకుండా నాకు డెలివరీ అయ్యేటట్టు నేను మేనిఫెస్ట్ చేస్తా అని చెప్పా. <chuckles> అయితే ఆవిడ నవ్వారు. అది 5th మంత్లో అనమాట. నవ్వారు, అయిపోయింది, వచ్చేసాము. ఇంకా తర్వాత నాకు ఇక్కడ మన ధ్యాన మహాచక్రం అయినప్పుడు నాకు సర్ప్రైజ్ బేబీ షవర్ చేశారు ఇంట్లో. అందరు ధ్యానులు వచ్చి, అందరూ సాక్షాత్తు దేవతలే వచ్చి ఇంకొక ఆవిడని తీసుకొస్తున్నట్టుగా అనిపించింది ఆ రోజు. మా ఇల్లు పావనం అయిపోయింది. వాళ్ళందరూ వచ్చారండి అదర్ స్టేట్స్ నుంచి వచ్చి, ఒక 40 మంది అనుకుంటా. చక్కగా వచ్చి నాకు దగ్గరుండి దేవతలు మనకి సాంగ్స్లో ఉంటారు కదా సినిమాల్లో, అలా అనిపించింది. అలా అద్భుతంగా వచ్చి బేబీ షవర్ చేశారు. ఆ తర్వాత నాకు వన్ ఫైన్ డే 7th మంత్లోనే అర్లీ బేబీ అనమాట, కుశల పాప. సో అసలు నాకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చక్కగా నేను ఆ రోజు నైట్ కూడా నా వాలంటీర్ వర్క్ నేను చేసేసుకున్నాను. తెల్లారి నాకు కాంట్రాక్షన్స్ స్టార్ట్ అయినాయి. నేను ఇంట్లో చెప్తే అందరూ అప్పుడే it's too early, అదేం కాదులే, ఫేక్, అది కొన్ని ఫాల్స్ పెయిన్స్ వస్తాయి కొన్నిసార్లు అవనుకుంటలే అని అన్నారు. బట్ నాకు అర్థమవుతుంది, ఎందుకంటే ఆ ఇంటెన్సిటీ తెలుస్తుంది. నాకు మెసేజ్ వచ్చినట్టుగా అనిపిస్తుంది ఈరోజే ఆ డే అని. అక్కడికి నేను ధ్యానం చేసుకుంటూ తనకి గైడ్ చేస్తున్నాను. నాకు తెలుసు నువ్వు అమ్మకి ఇబ్బంది అవుతుందేమోనని అర్లీగా వస్తున్నట్టున్నావు, నాకు ఓకే, నేను బాగున్నాను, నువ్వు చక్కగా కంప్లీట్ అయ్యాకే రా అమ్మా, ఇక్కడికి వచ్చినా ఎందుకు మళ్ళీ యూనివర్స్లో కొన్ని కొన్ని ఫేస్ చేయాల్సి వస్తుంది కదా, నువ్వు కంప్లీట్ అయ్యాకే వద్దు కానీ అని చెప్తున్నా. బట్ ఆఫ్టర్నూన్ కల్లా పెయిన్స్ ఎక్కువైనాయి. ఇంకా మా హస్బెండ్ డాక్టర్కి ఫోన్ చేస్తే ఇమీడియట్గా రమ్మన్నారు. ఇమీడియట్గా రమ్మన్నప్పుడు వెళ్ళాం. వెళ్తే నాకు కార్లోనే చాలా ఎక్స్టెన్సివ్ లెవెల్కి వెళ్ళిపోయినాయి, ఇంకా బాగా ఎక్స్టెంట్కి వెళ్ళిపోయినాయి. ఇంకా నేను కూర్చోలేకపోతున్నాను. అలాంటి స్థితిలో వన్స్ నేను అక్కడికి వెళ్ళిన తర్వాత హాస్పిటల్కి, ఇంకా సినిమాల్లో చూపించినట్టే అయింది నా స్టోరీ. అసలు నుంచుని చెప్పలేకపోతున్నాను. డాక్టర్ పేరు, నీ గైనిక్ ఎవరు అంటే నేను చెప్పలేకపోతున్నాను. అంత అసలు నాకు ఊపిరి పీల్చుకునేంత గ్యాప్ కూడా ఇవ్వట్లేదు ఆ పెయిన్స్. ఇంకా అంతే, ఒక్కసారిగా అందరూ షౌట్ చేసి మామ్ is ready అనగానే 10 మంది వచ్చి తీసుకెళ్లారు. ఇంక నాకు ఏ టెస్ట్లు చేయలేదండి. Direct okay baby just hand పెట్టి చెక్ చేసి తను she almost there అని చెప్పి, ఇప్పుడు వ్యాజినల్కి వెళ్ళకూడదు, సో సీ సెక్షన్ చేయాలి అని చెప్పి తీసుకెళ్లారు. చాలా అద్భుతంగా ఆ టయానికి ఎప్పుడు ఎలా ఏది అవసరమో అలా జరిగిపోయినాయి అక్కడ. నాకు అసలు గైనిక్ నాకెవరైతే చెకప్ చేస్తారో ఆ రోజు ఆన్ కాల్ ఆమె ఉంది. అసలు యూజువల్గా అలా ఉండరు, సింక్ అవ్వరు, చాలా రేర్. ఆవిడే ఉండటం, అలాగే అక్కడ అనెస్థీషియన్తో నేను యాక్చువల్గా మీటింగ్ పెట్టుకోవాలి, అది నాకు అవకాశం లేదు అప్పుడు. ఇంకా పోతే నేను ఉన్న స్థితిలో ఎపిడ్రల్ ఇచ్చి నాకు మత్తెక్కేంత టైం కూడా లేదు అక్కడ. సో ఎమర్జెన్సీ వాళ్ళకి త్రూ మౌత్ గ్యాస్ ఇస్తారంట యాక్సిడెంట్ కేసెస్కి అలాగా. సో అలా గ్యాస్ ఇచ్చేసి ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్స్లోనే నేను మత్తులోకి వెళ్ళిపోయాను. సో నాకు ఎపిడ్రల్ అవసరం రాలేదు. ఇకపోతే నాకు అసలు హాస్పిటల్లో వితిన్ 10 మినిట్స్లో నా డెలివరీ అయిపోయింది. బేబీ మంచిగా బయటకు వచ్చేసింది. ఇక నాకు కొంచెం ఎనీమిక్ ఉండే నేను, కానీ luckily you did not lose much blood అని కూడా చెప్పింది ఆమె డాక్టరు. నాకు మత్తు విడాక నేను చాలా వండర్ ఫీల్ అయ్యాను. ఇంకా అలాగే ప్రతిదీ నీకు ఇంకొంచెం లేట్ అయ్యి ఉంటే నువ్వు వచ్చేది, కార్లోనే డెలివరీ <laughs> అయిపోయేది అని చెప్పింది ఆవిడ. అన్నీ అలాగా ఫాల్ అయినాయి అనమాట.
ఈవెన్ నేను నా జాబ్ వైస్ కూడా నేను నా డెలివరీ వరకు జాబ్ చేస్తా అని పెట్టుకున్నాను. ఆ డెలివరీ నాకు ఫిబ్రవరిలో కదా అనుకున్నాను. సో, ఎవరైనా ఏంటి ఎప్పుడు ఆఫ్ తీసుకుంటావు అంటే డెలివరీ వరకు చేస్తా అని చెప్పేదాన్ని. అలాంటిది సడెన్‌గా నవంబర్‌లోనే నా ప్రాజెక్ట్ అయిపోయిందని నా బాస్ చెప్పింది ఫోన్ చేసి. ఇదేంటి డిసెంబర్, జనవరి నేనేం చేయాలి? 2 మంత్స్ కొత్త జాబ్ ఎతుక్కోలేము. అలా అని ఖాళీగా ఏముంటాం? మరి యూనివర్స్ ఏంటి మాస్టర్స్ ఇలా చేశారు. నా జాబు చాలా సజావుగా, ఈజీగా ఉండేదనమాట. ఎందుకు ఇలా అయింది అనుకునేదాన్ని. బహుశా మాస్టర్స్ ఓకే, ఎక్కువగా సర్వీస్‌లో ఉండమన్నారేమో అని మాస్టర్స్ చెప్పారు. నేను అలా అనుకుంటే కానీ యూనివర్స్ అలా తలిచింది కాబట్టే నన్ను అలా ప్లాన్ చేసి నా డెలివరీకి 2 రోజుల ముందే నేను జాబ్‌లో నుంచి రిలీవ్ అయ్యాను. 2 డేస్ ఆరాంగా రెస్ట్ తీసుకున్నాను. థర్డ్ డే డెలివరీ అయిపోయింది. ఇంకా అసలు చాలా చాలా మ్యాజిక్‌గా అయిందండి. ఎందుకంటే మా హస్బెండ్‌కి అలాగే మా అత్తయ్య, మావయ్య గారికి కూడా లాస్ట్ 2 వీక్స్ హెక్టిక్ అనమాట. కృష్ణకైతే 6 వారాలు సెలవు లేదు. కంటిన్యూస్ వర్క్ చేశాడు. అప్పుడే ఆఫ్ అయింది. తను అప్పుడే ఒక వారం నుంచి ప్రశాంతంగా ఉన్నాడు. మా అత్తయ్య గారు, మావయ్య గారికి కూడా క్యాటరింగ్స్ లేకుండా ఆ 4 రోజులు రెస్ట్‌గా ఉన్నారు. సో, అందరినీ మమ్మల్ని రెస్ట్‌లోకి తీసుకెళ్ళి మమ్మల్ని <laughs> కొంచెం ఎనఫ్ స్లీప్‌తో సెటిల్ డౌన్ చేసి అప్పుడు పాప వచ్చింది అని మాకు అనిపించింది. ఇలా నా డెలివరీ ప్రాసెస్ జరిగింది.
ఇదంతా మీకు ఓవరాల్గా ఇప్పుడు మీరు చెప్పిన అనుభవం అంతా ఇప్పుడు ఇలా చెప్తున్నారు, కానీ ఆ సమయంలో మీ ఫీలింగ్ ఏంటి?
ఆ సమయంలో నా ఫీలింగు చెప్పాలంటే చాలా కామ్‌గా ఏదో ఎరుకతో నేను చూస్తున్నట్టుగా అనిపించిందండి. అంతకు ముందులాగా నేను ఓ హడావిడి పడిపోలేదు. నేను జనరల్‌గా నా మెంటాలిటీ ఏంటంటే చాలా చిన్నాటికే రియాక్ట్ అయిపోయే టైప్ అనమాట. ఇంట్లో ఎవరికో చుట్టాల్లో ఒంట్లో బాగోపోతేనే నేను ఏడ్చే టైపు. ఎక్స్‌టెండెడ్ ఫ్యామిలీస్‌లో. అంత సెన్సిటివ్ అని నాకు అదో ఫీలింగ్. ఇంట్లో ఎవరు కూడా శ్రీలుకి చెప్పకండి అనేవారు. అదొక ట్యాగ్ అనమాట. సెన్సిటివ్ అనే ట్యాగ్. కానీ ధ్యానంలోకొచ్చాక నాకు ఎప్పుడైతే ఈ ధ్యానం చేస్తూ, సజ్జనులతో సాంగత్యం చేస్తూ, ఈ స్వాధ్యాయం చేస్తూ ముందుకెళ్తున్నానో, నాకు చాలా అన్నెసరీ థింగ్స్ అన్నీ వెళ్ళిపోయి, నా బ్రెయిన్ ఎంప్టీగా ఉండి, ఎప్పుడు ఏదొస్తుంటే అది మాత్రమే తీసుకుంటూ, అది కూడా ఎంత తీసుకోవాలో అంతే తీసుకుంటూ, ఒక ఎలా ఉంటదంటే ఒక పొలిటీషియన్‌కో, ఒక ఫేమస్ వ్యక్తికో బుల్లెట్ ప్రూఫ్ జాకెట్ వేస్తే, ఒక ఎవరైనా షూటర్ వచ్చి షూట్ చేసినా లోపలికి దిగదు కదా! ఇప్పుడు నాకు ఒకలాంటి న్యూస్ వచ్చి చెప్తున్నా నాకు మనసుకు నొచ్చుకోవట్లేదు. అంటే నేనేం హర్ట్ అవ్వట్లేదు. అలా అక్కడి వరకు వచ్చి ఆగిపోతున్నట్టుగా నా ఫీలింగు. నేను అలా ఎక్స్‌ప్లెయిన్ చేయగలిగాను బుల్లెట్ ప్రూఫ్ జాకెట్‌తో. మామూలుగా అయితే కళ్ళెంట నీళ్ళొచ్చేసి ఎప్పుడూ అసలు ఆగవనమాట. అలాంటిది నేను చాలా సెటిల్డ్‌గా ఉన్నాను. అసలు అందరూ కూడా ఆశ్చర్యపోయారు.
నేను ఒకటే అనుకున్నాను పాప పుట్టాక, ఓకే. నువ్వు నేను సోల్‌గా నువ్వు నా పక్కనే ఉన్నావు. దేహంగా నాకు కొంచెం దూరంగా హాస్పిటల్‌లో నిక్యూలో ఉండాల్సొచ్చింది. But it's okay. మనం మళ్ళీ నార్మల్ అయిపోతాము. ఈ కొన్ని రోజులు ఈ కొంచెం ఇది శరీరానికే, ఆత్మకు కాదు. మనిద్దరం ఎప్పుడూ పక్కపక్కనే ఉన్నాము అని నేను చెప్పుకున్నానండి. అలాగే నాకు హాస్పిటల్‌లో 105 డేస్ ఉంది పాప. ఆ 105 డేస్‌లో ఛాలెంజెస్ చూసాము. చూడలేదు అనట్లేదు. అంతా కేక్ వాక్ అని నేను అనట్లేదు.
అంటే నెక్స్ట్ ఫర్దర్ విశేషాలన్నీ కూడా ఈ 105 డేస్ బేబీతో మీ జర్నీ అంతా ఇంకొక ఎపిసోడ్లో తెలుసుకుందాం. ఈ ప్రాసెస్ అంతా ఇప్పుడు మీ కన్సీవ్ అయిన దశ నుంచి మీ యొక్క డెలివరీ ప్రాసెస్ వరకు ఈ ఎపిసోడ్.
అవునండి.
యా, నెక్స్ట్ ఎపిసోడ్లో ఈ 105 డేస్లో మీ లెర్నింగ్స్ అన్నీ కూడా మనం నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం madam.
Okay.
So thank you very much madam.
Thank you అండి.
చూసారు కదండి శ్రీలక్ష్మి మేడం యొక్క ఎక్స్పీరియన్సెస్ ఎంత అద్భుతంగా ఉన్నాయో. స్పిరిచువల్ సైన్స్ అన్నది అన్ని శాస్త్రాలకు ఒక అద్భుతమైనటువంటి ఆధారమైనటువంటి శాస్త్రం ఇది. స్పిరిచువల్ సైన్స్ని అర్థం చేసుకొని, అవగాహన చేసుకొని దాన్ని మన జీవితంలో ఇంప్లిమెంట్ చేస్తే మేడం ఎలాగైతే మిరాకిల్స్ ఎక్స్పీరియన్సెస్ని పొందారో మనం కూడా అలాంటి అనుభవాల్ని పొందుతాం. మన జీవితంలో కూడా మనకు కావాల్సినవన్నీ మిరాకిలస్గా అలా సమకూరుతూ ఉంటాయి. ఇక్కడి వరకు ఒక ప్రాసెస్ తెలుసుకున్నాం మనం. ఫస్ట్ ఎపిసోడ్లో మేడం బ్యాక్ పెయిన్ నుంచి ఎలా బయటపడ్డారో తెలుసుకున్నాం. రెండవ ఎపిసోడ్లో మేడం కన్సీవ్ దశ నుంచి డెలివరీ ప్రాసెస్ వరకు ఇప్పుడు కుశల మాస్టర్ యొక్క బర్త్ని మనం తెలుసుకున్నాం. బట్ అర్లీ బేబీ కావడం వలన 105 డేస్ ఇంక్యుబేటర్లో ఉండాల్సి వచ్చింది. ఆ ప్రాసెస్ అంతా కూడా, ఆ ప్రాసెస్లో మేడం కానీ కృష్ణ మాస్టర్ కానీ ఎన్నో అనుభవాలు ఉన్నాయి. ఆ అనుభవాలన్నింటినీ మనం మూడవ ఎపిసోడ్లో మనం తెలుసుకుందాం. ఓకే, సో అద్భుతమైన అనుభవాలు తెలుసుకుంటున్నారు మీరు. నెక్స్ట్ ఎపిసోడ్లో మరిన్ని అద్భుతమైనటువంటి విషయాలు, అనుభవాలు మేడం నుంచి తెలుసుకుందాం. అంతవరకు చూస్తూ ఉండండి PMC pyramid meditation channel. Thank you, thank you, thank you very much.